Praise the Lord. పరిశుద్ధుడు, సజీవుడు, సర్వోన్నతుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మరొక నూతన దినంలోకి మనం అందరం కూడా సజీవులంగా ప్రవేశించాం. దేవుని యొక్క వాక్యం వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈరోజు వాక్యాన్ని మనం చూద్దాం. ప్రభు మనతో తప్పక మాట్లాడతారు అని విశ్వసించి హృదయపూర్వకంగా వాక్యాన్ని వినండి. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 4వ వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. ప్రియమైన వారలారా, ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు పలుకుతున్న విషయం ఏంటంటే, నేను దేవుని దగ్గర విచారణ చేస్తూ ఉండగా ఆ దేవుడు నాకేం చేశాడట? సమాధానం ఇచ్చాడు. మనం చాలా మందిని సహాయం అడుగుతాము, కానీ అందరి దగ్గర నుంచి సమాధానం రావచ్చు, రాకపోవచ్చు. కానీ ప్రభువు దగ్గర ఎవరైతే విచారణ చేస్తారో, యేసు క్రీస్తు వారిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఖచ్చితంగా సమాధానం వచ్చి తీరుతుంది. ఆమేన్. ఈరోజు నీ యొక్క సమస్యకు సమాధానం వస్తుంది. ఈరోజు నీ యొక్క ఇబ్బందికి సమాధానం వస్తుంది. ఏమంటున్నాడు భక్తుడు? నాకు కలిగిన భయములు అన్నిటి నుంచి ఆయన నన్ను విడిపించెను, ఆయన నన్ను రక్షించెను, ఆయన నన్ను కాపాడెను. ఈరోజు ఏ భయంతో నువ్వు ఉన్నావు? అనారోగ్యం పట్టి పీడిస్తుందా, వేధిస్తుందా ఈరోజు నిన్ను? భయంకరమైన అప్పుల్లో నువ్వు ఉన్నావా? లేదా కుటుంబంలో శోధనలు, సమస్యలు, ఉద్యోగంలో శోధనలు, సమస్యలు, వ్యాపారం నష్టపోయిన పరిస్థితి, కోర్టులో కేసులు, చెప్పాలంటే చాలా ఉన్నాయండి అంటున్నావా? నీకు కలిగిన అన్ని ఒక్క భయం నుంచి కాదు, అన్ని భయముల నుంచి నా దేవుడు, నా యేసయ్య నీకు తప్పక విడుదలనిస్తాడు. ఆమేన్. నీకు విడిపిస్తాడు. అయితే నీకున్న సమస్యలు ఈరోజు ఎవరికి చెప్తున్నావు? ఒకసారి ఆలోచించు. నీకున్న ఇబ్బందిని ఎవరితో పంచుకుంటున్నావు?
నీకు కలిగిన ఆ సమస్య మనుష్యులకు చెప్పుకుంటే వారు సమాధానం ఇవ్వకపోగా ఆ సమస్యను నీకు పెద్దదిగా చేసి చూపిస్తారు. నిజమే కదా? ఒక చిన్న అనారోగ్యం వచ్చిందని నీ స్నేహితులకో నీ బంధువులకో చెప్పు, దాన్ని బట్టి నిన్ను భయపెడతారు. అదొక పెద్ద క్యాన్సర్ అంటారు, అదొక పెద్ద రోగం అంటారు, ఈ రోగం వచ్చిన వాళ్ళు బ్రతకరంటారు. నీకు ఆ భయము నుంచి విడుదల తీసుకొని రాకపోగా ఆ భయాన్ని ఇంకా డబల్ చేస్తారు. కానీ నీవు నమ్మిన యేసయ్య దగ్గర నువ్వు విచారణ చేయగలిగితే, ఆయనని నీవు సహాయం అడగగలిగితే, ఆయన పాద సన్నిధ ప్రభువా ఈ సమస్య ఉందని చెప్పగలిగితే, ఆయన నీ భయాన్ని అనగా నీ రోగాన్ని అనగా నీ వ్యాధుల్ని అనగా నీ కుటుంబ సమస్యలను అనగా నీకున్న అప్పులను అనగా నీ హృదయంలో ఉన్న ఆ శాంతిని ఆయన ఏం చేస్తాడు? తొలగిస్తాడు. ఆమేన్. రక్షిస్తాడు. ఈరోజు నువ్వు ఎవరిని బట్టి, ఎవరిని చూసి, దేన్ని బట్టి మోసపోతున్నావు, భయపడుతున్నావు? నీ సమస్యను ఒక మనుష్యునితో, ముఖ్యంగా అన్యులతో షేర్ చేసుకోకు. ఒకవేళ దైవజనులతో షేర్ చేసుకున్నావా, ఖచ్చితంగా చేసుకో, వారిని కోసం ప్రార్థన చేస్తారు. కానీ అవిశ్వాసితో నీ సమస్య, నీ శోధన, నీ ఇబ్బంది చెప్పితే వారు నిన్నేం చేయలేరట, రక్షించలేరు, నీకు సమాధానం ఇయ్యలేరు, నీ కలిగిన ఆ భయములో నుంచి నిన్ను విడిపించలేరు. యాకోబుకు ఒకసారి సమస్య వచ్చింది. యాకోబు తన అన్నైనటువంటి ఏశావును మోసం చేసి వెళ్ళిపోయాడు. అయితే ఒకానొక దినమున రిటర్న్ అయ్యాడు. ఇక నా సొంత దేశానికి నేను వెళ్ళిపోతా, నా సొంత దేశంలో నేను నివసిస్తా, అక్కడే ఉంటానని చెప్పి తన యొక్క భార్యలను, ఆ పిల్లలను, తనకు కలిగిన సంపదను, తన దగ్గర పనిచేస్తున్న సేవకులను అందరిని తీసుకొని రిటర్న్ అయితే అయ్యాడు. కానీ తనలో ఒక భయం ఉంది. ఏంటంటే తన అన్న అయినటువంటి ఏశావు ఏం చేస్తాడు, ఎవరికైనా చెప్పుకుందామంటే పరువు పోతుందేమో, ఎవరికైనా ఈ బాధ గురించి చెప్తే సొంత అన్నయ్య కదా నేను ఇబ్బందులకు గురి చేస్తాడా అంటారేమో, ఇంత సాధించావు అన్నను ఎందుకు మోసం చేసావు అంటారేమో. You don't know, అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలే. అయితే దేవునితో పెనుగులాడినట్లుగా మనం చూడొచ్చు. అంటే దేవుని యొక్క సహాయాన్ని కోరుకున్నట్లుగా మనం చూడొచ్చు. దేవుని యొక్క సహాయాన్ని కోరుకున్న తరువాత దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చింది. హల్లెలూయా.
యాకోబుకి దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చింది కదండి, నీకు కూడా వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు యాకోబు బయలుదేరాడు. ఎదురుగా వాళ్ళ అన్న వస్తున్నాడు, యాకోబు తన ఎదురుగా ఉన్నాడు. ఇద్దరు ఎదురెదురుగా పడుతున్న సమయములో ఏం చేస్తాడో అనుకున్నాడు. కానీ యాకోబు యొక్క అన్నైనటువంటి ఏశావు యాకోబును కౌగిలించుకొని కన్నీరు కార్చాడు. హల్లెలూయా. ఎవరైతే మీద పడి చంపుతారు, ఎవరైతే ఆ కత్తి తీసుకుని చంపుతారని అనుకున్నాడో వాళ్ళే కౌగిలించుకునేలా దేవుడు చేశాడంటే ఆయన ప్రార్థనకు దేవుడు సమాధానం ఇచ్చాడు. నీ ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తాడు. నీకు కలిగిన ఆ భయములన్నిటినీ దేవుడు నీకు అనుకూలంగా మార్చి నీ జీవితాన్ని ఆయన కట్టబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి భయపడకు, దేవుని దగ్గర నువ్వు అడుగు, దేవునికి ప్రార్థించు. నీ సమస్య ఏదైనా ఆయన తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ స్తోత్రాలు. మాకు కలిగిన భయములన్నిటిలో నుంచి విడిపిస్తానన్నారు, రక్షిస్తానన్నారు. అందును బట్టి కృతజ్ఞతలు నాయన. ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాం. సహాయము దయచేయండి, కృప దయచేయండి నాయన. బిడ్డలు ఏ బాధతో, ఏ కష్టముతో, ఏ కన్నీటితో ఉన్నారో ఆ కన్నీటిలో నుంచి విడిపించండి. వారికి కలిగిన భయములన్నిటిలో నుంచి యేసునామంలో విడుదల అనుగ్రహించండి నాయన. కృప చూపించండి, సహాయము దయచేయండి. మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును, ఆర్థికంగా అయా అభివృద్ధిని దయచేయండి. కుటుంబంలో శోధనలు తొలగించండి. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అయా సఫలతను అనుగ్రహించమని, ఈ రోజంతా ప్రతి బిడ్డకు తోడై ఉండమని, వారి హృదయంలో ఉన్న వేదనను తొలగించమని, వారి ప్రయత్నాలను అన్నిటినీ కూడా తండ్రి సఫలపరచమని, ప్రతి బిడ్డకు ఈ రోజున తండ్రి మంచి సమయాన్ని అనుగ్రహించి మీకు సాక్షులుగా మంచి జీవితం జీవించుటకు కృప దయచేయమని మహిమ కలిగిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. Amen. May God bless you all. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.